దొంగల దొంగ దొంగల దొంగ దొంగల దొంగ దొంగల దొంగ అయ్యా కొడుకులు లంగలే అయ్యా
కేసీఆర్ బచ్చా, కేసీఆర్ బచ్చా, కేటీఆర్ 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 బీఆర్ఎస్ కేటీఆర్.
దొంగల దొంగ దొంగల దొంగ దొంగల దొంగ మహిళలను అగౌరవపరిచిన కేటీఆర్ వెంటనే, కేటీఆర్ వెంటనే, కేటీఆర్ వెంటనే, దొంగల దొంగ, దొంగల దొంగ, అయ్యా కొడుకులు లంగలే అయ్యా.
నీకు ఇంతకు సమంజసం కాదు. నువ్వు వెంటనే వెంటనే ఈ మాట వెనక తీసుకోవాలి కేటీఆర్ గారు. లేని ఎడల నీకు తక్షణమే ఎదుర్కొన్న వస్తుంది. నిన్ను సిరిసిల్ల కాన్సర్ తిరగని అయితే మహిళలు అడ్డగిస్తూ ఉంటారు నిన్ను. నువ్వు జాగ్రత్త, కొద్ది మాటలు నీకు మైండ్ కొంచెం ఖరాబ్ అయిపోయింది, అధికారం పోయింది.
నిన్న స్థానిక స్థానిక శాసనసభ్యులని చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా ఉన్నటువంటి మా రాజన్న సిరిసిల్ల జిల్లా శాసనసభ్యుడు ఇంతకుముందు పది సంవత్సరాలు పాలనలో ఉండి ఒక్కోసారి అధికారం కోల్పోగానే మతి భ్రమించిందో మైండ్ దొబ్బిందో అర్థమైతే లేదు. ఆయన ఇష్టం వచ్చినట్టుగా ఆడపడుచుల పైన అసభ్యకరమైనటువంటి వార్తలు వ్యాఖ్యలు చేయడం, అది నిన్న స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే ఆ స్థానంలో కూడా ఉప ఎన్నిక జరుగుతుందని మాట్లాడుతుండు. తప్పకుండా వాళ్ళు గెలుస్తారని చెప్పి ఎప్పుడు అయ్యకు కొడుకుకు ఉప ఎన్నికలు రావాలి, సెంటిమెంట్ తోటి గెలవాలి అని మీ ఆలోచనను ఎప్పుడు అదే సెంటిమెంట్ తీస్తారు అనుకుంటారేమో. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రజలు మార్పు కోరుకున్నారు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. బిడ్డ రూపుమాపు లేకుండా చేసింది. అది కూడా ఇంకా మతి దొబ్బింది, నీకు గతి తప్పింది. ఈ ఈ ఈ కాన్స్టిట్యున్సీలో ఎల్లారెడ్డిపేట పోయి చూడుపో అభివృద్ధి ఎట్లున్నదో, అక్కడికి పోయి మన ముస్తాబాద్ పోయి చూడుపో ఎట్లున్నదో, మా గంభీరావుపేటకి రా. నీకు గంభీరావుపేట గంభీరావుపేట ప్రజలు పట్టం కట్టి అత్యధిక ఓట్లేసి గెలిపించినటువంటి మండలం గంభీరావుపేట మండలం. నీకు బుద్ధున్నదా, నీకు సిగ్గున్నదా, నీకు శరం ఉన్నదా? మా తెలంగాణ ఆడపడుచుల మీద అవమానకరమైనటువంటి వార్తలు, అవమానకరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే నిన్ను గుడ్డలు కూడా తీసి ఈ నడి రోడ్డు మీద కొట్టి కొట్టి తరిమి కొట్టి సంపుతాం. ఇంకొక విషయం ఖచ్చితంగా చెప్పదలుచుకుంటున్నాం. అది నువ్వు మాట అది ఓలాకి చెప్తున్నావు తెలుసా? మా సీతక్క, దళసరి సీతక్క మహిళా మంత్రివర్య చెప్తున్నావు. ఏమంట మా సీతక్క గిట్ల జరుగుతుంది బస్సులల్లా అని క్యాట్ వాకింగ్లు సమంతతో క్యాట్ వాకింగ్లు చేసుకుని నువ్వెక్కడా కరోనాలో కూడా క్యారీ బ్యాగులు పట్టుకొని కాలువల పొన్న ఆ అడవులలో కట్టాల పొన్న తిరిగి తిరిగి ఇంటింటికి తిరిగి అన్నం పెట్టిన మా సీత మీ మా సీతకి ఎక్కడ, నీకెక్కడ మా సీతక్క గురించి మాట్లాడే హక్కు అర్హత ఉన్నదా కేసీఆర్? నువ్వు దమ్మున్నదా నీకు? నీ శైల నడిపించుకునే దమ్ము లేదు. దద్దమ్మ సవడా సన్నాసి, నీ అయ్య మంచోడైతే నీ కుటుంబం మంచిదో కదా పోయి, నీ అయ్యన మంచోడు కాకపోయా వాళ్ళ అంగై అక్కడ పామాదులు కూకుండి తాగి నేర్పించి మనిషి దొప్పింది. సీఎం పోస్ట్ నాకు కావాలి నీకు కావాలని ఇద్దరు కొట్లాడుకొని ఆయనతో నువ్వుకెత్తాను రెండు కింద పడే నువ్వు కింద పడుతుంది. ఈ యొక్క సీట్ అనేవో మంచిగా కాపాడుకో, లేకపోతే నీకు దమ్ముంటే రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేయి ఆ కేకే మహేందర్ రెడ్డిని. మేము కాంగ్రెస్ పార్టీ మా ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లాకు ఎమ్మెల్యే ఖచ్చితంగా గెలిపించుకుంటామని కోరుకుంటున్నాము. ఈ మండల కాంగ్రెస్ కమిటీ నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
జై జై కాంగ్రెస్.